ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో జోరు వర్షం పడింది. గంటపాటు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి పలుచోట్ల రహదారులు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరడంతో తీవ్ర ఇబ్బంది పడ్డారు. ఆవర్తనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఏకదాటిగా కురుస్తున్న వర్షానికి భాగ్యనగరం తడిచి ముద్దైంది. Secunderabad, Chilkalguda railway station, Manohar theatre, Patny, Paradise ప్రాంతాల్లో వర్షం కురిసింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలోని మనోహర్ థియేటర్ వద్ద ప్రధాన రహదారిపై నీరు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అల్వాల్ ప్రాంతంలో కురిసిన భారీ వర్షంతో బస్తీలలో వర్షపు నీరు చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లపైకి భారీగా వరద నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. కొన్ని చోట్ల మోకాల లోతు నీరు చేరడం సమస్యలు తప్పలేదు. నిజామాబాద్ జిల్లాలో భారీ వర్షం కురిసింది. రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద వర్షపు నీరు నిలిచి ఆర్టీసీ బస్సు ఇరుక్కుపోయింది. బస్సులో చిక్కుకున్న ప్రయాణికులను స్థానికులు రక్షించారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం మల్లుపల్లిలో కురుస్తున్న వర్షానికి పెంకుటిల్లు కూలింది. నిత్యావసర సరుకులతో పాటు ఇంట్లోని వస్తువులన్నీ పూర్తిగా తడిసిపోయాయని బాధితులు తెలిపారు. సదాశివపేటలో వర్షానికి డ్రైనేజీ నీరు నిండి రోడ్డుపైకి రావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. భారీ వర్షం కురవడంతో కార్లు, ద్విచక్ర వాహనాలు నీట మునిగాయి. జహీరాబాద్ పరిసరాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు కొత్తూరు నారింజ ప్రాజెక్టు జలకలను సంతరించుకుంది. ప్రాజెక్టు నిండుకుండలా మారడంతో గేట్ల మీద నుంచి వరద నీరు పారుతోంది. కరీంనగర్ జిల్లాలో వర్షం దంచికొట్టింది. భారీ వర్షానికి జగిత్యాలలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. పలు ప్రాంతాల్లో ఇళ్లల్లోకి నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. యాదాద్రి జిల్లాలో పలు మండలాల్లో సుమారు గంటపాటు వర్షం కురిసింది. రోడ్లపైకి వర్షం నీరు రావడంతో కొద్దిసేపు వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి వరంగల్ నగరంలోని ప్రధాన రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. హనుమకొండ బస్టాండ్లో వర్షపు నీరు చేరి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కొత్తవాడ కాశీబుగ్గ హనుమకొండ చౌరస్తాతో పాటు కాకాజీ కాలనీలో కాలువల నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో వరద నీరు రోడ్లపై చేరి నగరవాసులను ఇబ్బందులకు గురిచేసింది. ఎక్కడికి అక్కడ కాలువల్లో చెత్త పేరుకుపోవడంతో వరద నీరు రోడ్డు ఎక్కినట్లు నగరవాసులు వాపోతున్నారు.